హాయ్ అండి, రెండు కుక్కర్లు పెట్టేశాను. ఏం వండుతున్నాను అనుకుంటున్నారా? రండి, ఏం వండుతున్నానో చెప్తాను.
మా వారు జెప్టోలో పన్నీర్ అయితే ఆర్డర్ పెట్టారండి. పన్నీర్ కూర వండుదాం అనుకున్నాను, కాకపోతే నాకు పన్నీర్ పలావ్లో వేసుకుని తింటే బాగుంటుంది అనిపించింది. సో అందుకనేసి పలావ్ అయితే చేస్తున్నానండి. నేను ఎవ్రీ సండే పలావ్ అయితే చేస్తానండి. ఈ పలావ్ రెసిపీ చెప్పండి అక్క అని చాలామంది అడుగుతారండి. నాకేమో సరిగ్గా కొలతలతో చెప్తాం తెలియదు, అందుకనేసి నేను సరిగ్గా ఈ ప్రాసెస్ అయితే మీకు క్లియర్గా చెప్పలేను. కానీ ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను చూడండి. పలావ్కి కావాల్సిన అన్ని రకాల స్పైసెస్ అయితే తీసుకుని నూనెలో కాసేపు అయితే వేగనిచ్చి దాంట్లో పన్నీర్ వేసి వేగించానండి. మనము పలావ్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క రెసిపీ అయితే ఫాలో అవుతారు కదా, నేనైతే మాత్రం అలాగేమి ఉండదండి, అన్నీ వేస్తాను, ముందు వెనక అవుతుంది అంతే. కానీ ఫైనల్గా తినేటప్పటికి మాత్రం పలావ్ అయితే మాత్రం టేస్టీగా వస్తుంది. నేను చేసే రెసిపీస్లో ఏదైనా బాగా వస్తుంది అని అంటే, కళ్ళు మూసుకుని చేసే రెసిపీ ఏమన్నా ఉంది అంటే అది ఒకటి మినపట్టండి, తర్వాత పలావు. ఎందుకంటే ఇది ఎవ్రీ వీకెండ్ చేస్తూ ఉంటాను కాబట్టి కొంచెం అలవాటు అయిపోయింది. సో ఫైనల్గా చేసేసాను, బాగుందండి.